నమస్కారం, రుద్ర న్యూస్కు స్వాగతం. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానని. ఒకే బాణం ఒకే మాట, తండ్రి మాటకే పదవిని వదిలి వనవాసంకు వెళ్ళిన ఆదర్శప్రాయుడు శ్రీరాముడని, సకల సౌందర్యవతి గుణవంతురాలు సిగ్గులోలకే సీతమ్మ అని, ఆ ఇరువురి పరిణయం ఒక అద్భుత రమణీయ కమనీయ మరుపురాని ఘట్టం శ్రీ సీతారాముల కళ్యాణం వేడుక. శ్రీ శ్రీరామనవమి సందర్భంగా కరీంనగర్ జిల్లా సైదాపూర్ మండలం వెంకటేశ్వరపల్లి గ్రామంలో శ్రీరామనవమి వేడుకలలో భాగంగా శ్రీ సీతారాముల కళ్యాణం వేద మంత్రోచ్చరణల నడుమ శాస్త్రోపేతంగా మంగళ వాయిద్యాల నడుమ తలంబ్రాల జల్లుల్లో ఘనంగా అంగరంగ వైభవంగా కన్నుల పండుగగా నిర్వహించారు. ఈ కమనీయ రమణీయ కళ్యాణం వేడుక భక్తాంజనేయ దేవాలయ అభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో మహా ఉత్సవంలా నిర్వహించారు. ఈ సందర్భంగా కమిటీ సభ్యులు మాట్లాడుతూ తండ్రి మాటకై పద్నాలుగు సంవత్సరాలు వనవాసం వెళ్ళాడని, సూర్యవంశస్థులు శ్రీరాముడు అని, స్వయంవరంలో సీతాదేవిని గెలిచి మనసు దోచి పరిణయం ఆడాడని, సీతారాముల కళ్యాణం జగత్ కళ్యాణమని, కన్నులు చూడతరమా కళ్యాణ వైభోగం అని అన్నారు. సకాలంలో వర్షాలు కురిసి సమృద్ధిగా పాడి పంటలు, గ్రామంలో ప్రజలు సుభిక్షంగా ఉండాలని, సిరి సంపదలతో తులతూగాలి అని ఆకాంక్షించినట్లు తెలిపారు. ఈ కార్యక్రమంలో భక్తాంజనేయ దేవాలయ అభివృద్ధి కమిటీ అధ్యక్షులు బత్తుల జయపాల్, గౌరవ అధ్యక్షులు రాయశెట్టి చంద్రయ్య, సలహాదారులు గొల్లపల్లి శ్రీనివాస్, గాజరవేణి వెంకటస్వామి, బొడిగె కుమరయ్య, ప్రధాన కార్యదర్శి రాయశెట్టి రఘుపతి, ఉపాధ్యక్షులు గాజరవేణి మల్లయ్య, కమిటీ సభ్యులు తిప్పరశెట్టి శ్రీనివాస్, దొంత ధర్మయ్య, కొండి తిరుపతి, భాషబోయిన లింగయ్య, శనిగరం శ్రీనివాస్, గుర్రం కుమారస్వామి, కొలిపాక అంజయ్య, గంగిశెట్టి రాజయ్య, ఉప్పుల వీరన్న, సొత్కు లక్ష్మీకాంత్, కె రమేష్, బొడిగె సంజీవ్, గ్రామస్తులు తదితరులు పాల్గొన్నారు. రాముల వారి కళ్యాణం వేదికపై రాయశెట్టి చంద్రయ్య కోమల దంపతులు, దొంత శ్రీనివాస్ సబితా దంపతులు, మేడవేని కుమారస్వామి సవితా దంపతులు, బత్తుల జయపాల్ స్రవంతి దంపతులు, గౌర్శెట్టి జగన్మోహన్ మాధవి దంపతులు కూర్చుండి కళ్యాణం అంగరంగ వైభవంగా మహాపండితులైన శ్రీనివాస శర్మ, శ్రీ శంకర్ శర్మ, విజయ్ కుమార్ పూజారుల చేతుల మీదుగా కళ్యాణం ఘనంగా నిర్వహించారు.
సీతారాముల కళ్యాణం చూద్దాము రండి, శ్రీరామనవమి వేడుకలు జరుపుకుందాం రండి.
నా ప్రాణమే నీవనుకున్నా, సర్వస్వమే నీవనుకున్నా, నిన్నే వేడుతూ ఉన్నా, నీ నామమే పలుకుతూ ఉన్నా.
నా ప్రాణమే నీవనుకున్నా, సర్వస్వమే నీవనుకున్నా, నిన్నే వేడుతూ ఉన్నా, నీ నామమే పలుకుతూ ఉన్నా.
రామ రామ సీత రామ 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 జయ జయ రామ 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 జానకి రామ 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 పట్టాభిరామ.
రామ రామ సీతారామ రామ రామ జయ జయ రామ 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 జానకి రామ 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 పట్టాభిరామ.
నా ప్రాణమే నీవనుకున్నా, సర్వస్వమే నీవనుకున్నా, నిన్నే వేడుతూ ఉన్నా, నీ నామమే పలుకుతూ ఉన్నా. తండ్రి మాటకు తల వంచినవు, రాజ్యము విడిచి వెళ్ళినవయ్యా.
రాజ్యము విడిచి వెళ్ళినవయ్యా,
పద్నాలుగు సంవత్సరాలు కష్టాలెన్నో పడితివి రామా,
కష్టాలెన్నో పడితివి రామ.
గుహునికి మోక్షం ఇచ్చినవయ్యా, గుహునికి మోక్షం ఇచ్చినవయ్యా, నాపై ఎందుకు దయలేదయ్యా. రామ రామ సీత రామ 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 జయ జయ రామ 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 భద్రాద్రి రామ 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 అయోధ్య రామ.
రామ రామ సీతారామ రామ రామ జయ జయ రామ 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 భద్రాద్రి రామ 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 అయోధ్య రామ.
నా ప్రాణమే నీవనుకున్నా, సర్వస్వమే నీవనుకున్నా, నిన్నే వేడుతూ ఉన్నా, నీ నామమే పలుకుతూ ఉన్నా.
గురువుల యాగ రక్షణ కొరకై తాటకి నీ ఉదయించిన రామ,
తాటకి నీ వధించిన రామ.
భార్య మాటను కాదనక బంగారు లేడికై వెళితివి రామ,
బంగారు లేడికై వెలితివి రామ.
భద్రును కొండగా మార్చినవయ్యా, భద్రును కొండగా మార్చినవయ్యా, భక్తునిపై దయలేదు నీకయ్యా. రామ రామ సీత రామ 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 జయ జయ రామ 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 జానకి రామ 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 పట్టాభిరామ.
రామ రామ సీతారామ రామ రామ జయ జయ రామ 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 జానకి రామ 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 పట్టాభిరామ.
నా ప్రాణమే నీవనుకున్నా, సర్వస్వమే నీవనుకున్నా, నిన్నే వేడుతూ ఉన్నా, నీ నామమే పలుకుతూ ఉన్నా. వానర సైన్యముతో కలిసి వారధిని నిర్మించిన రామ,
వారధిని నిర్మించిన రామ.
లంకలోని పది తలల రావణ్ణి సంవరించిన ఓ రఘురామ,
సంహరించిన ఓ రఘురామ.
దశరథ నందన ఓ రఘురామ, దశరథ నందన ఓ రఘురామ, దయచూపవనాపై శ్రీరామ. రామ రామ సీతారామ రామ రామ జయ జయ రామ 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 జానకి రామ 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 పట్టాభిరామ.
రామ రామ సీతారామ రామ రామ జయ జయ రామ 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 జానకి రామ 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 పట్టాభిరామ.
నా ప్రాణమే నీవనుకున్నా, సర్వస్వమే నీవనుకున్నా, నిన్నే వేడుతూ ఉన్నా, నీ నామమే పలుకుతూ ఉన్నా.